కూడా నాకు బీఫామ్లు ఇచ్చి ప్రజల ముందుకు పంపుతారా లేకపోతే నాశనం చేసుకుంటారా, అది మీ విజ్ఞత.
కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రమాదంలో ఉంది. గెలుపు గుర్రాలకు కాకుండా కుంటి గుర్రాలకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. సీనియర్లకు ప్రాధాన్యత లేదు, జంపు జలానీలకు టికెట్లు ఇచ్చారు. ఎంపీ ఎమ్మెల్యేగా బరిలో ఉంటా సర్వే సత్యనారాయణ. కాంగ్రెస్ పార్టీ ప్రమాదంలో ఉందని, అందుకోసం తాను మల్కాజ్గిరి నుండి ఎంపీగా, కంటోన్మెంట్ నుండి ఎమ్మెల్యేగా తాను పోటీ చేయనున్నట్లు మాజీ కేంద్ర మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత సర్వే సత్యనారాయణ వెల్లడించారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ గెలుపు గుర్రాలకు కాకుండా కుంటి గుర్రాలకు కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇవ్వడాన్ని ఆయన తప్పుపట్టారు. సీనియర్లను కాదని జంపు జలానీలకు టికెట్లు ఇవ్వడమేమిటని ప్రశ్నించారు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ సెగ్మెంట్ నుండి, అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం నుండి నేను కాంగ్రెస్ అభ్యర్థిగానే నామినేషన్ వేసేందుకు బయలుదేరుతున్నా. ఒకటి ఎమ్మెల్యేకు, ఒకటి ఎంపీకి. నేను ఇక్కడ ఎమ్మెల్యే చేసిన సంగతి ఇక్కడ ప్రజానీకానికి అందరికీ కూడా తెలుసు. నేను ఇదే నియోజకవర్గం నుండి 2 సార్లు ఎంపీగా కూడా చేసిన సంగతి ఇక్కడ ప్రజానీకానికి, ఓటర్ మహాశయులకు అందరికీ కూడా తెలుసు. సరే, గతంలో 2019లో నన్ను ఎంపీ నిలబడమన్నప్పుడు సోనియా గాంధీ గారు, ఇప్పటి పరిస్థితుల్లో నేను ఎంపీ చేయలేనమ్మా, ఇంకెవరికైనా ఇద్దామని వేరే వాళ్ళకి ఇప్పించడం, గెలిపించడం ఇవన్నీ జరిగినాయి. డీటెయిల్గా తర్వాత నేను చెప్తా. కానీ ఇప్పుడు దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థులు కరువైనట్లు, కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు లేనట్లు, నిన్న పార్టీలో వేరే పార్టీలలో రిజెక్టెడ్ మెటీరియల్స్ వాళ్ళని ఈ పార్టీలోకి తీసుకొచ్చి వాళ్ళని అభ్యర్థులుగా ప్రకటించారు. వాళ్ళ పార్టీలో మెంబర్లు కూడా కారు, వాళ్ళ సీనియారిటీ లేదు, వాళ్ళు పనిచేసింది కూడా ఏం లేదు, పార్టీ జెండాలు మోసిన వాళ్ళు కాదు. ఇంకా ఉల్టా కాంగ్రెస్ కార్యకర్తలను వేధించిండ్రు, కొట్టిండ్రు, తిట్టిండ్రు, కేసులు బనాయించిండ్రు వాళ్ళ మీద. అట్లాంటి వాళ్ళను హుటాహుటిన రాత్రి రాత్రి తెచ్చి ఎంపీ సీట్లు ఇవ్వడము, ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడము ఇట్లాంటివన్నీ జరిగినాయి. ఫర్ ఎగ్జాంపుల్ మల్కాజ్గిరి పార్లమెంట్ అనుకోండి, సికింద్రాబాద్ పార్లమెంటే అనుకోండి, చేవెళ్ళ పార్లమెంటే అనుకోండి, కాంగ్రెస్ అభ్యర్థులు ఉన్నారు. ప్రభుత్వం మనది వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇంకా ఉత్సాహవంతంతో లోక్సభ ఎలక్షన్స్లో కాంగ్రెస్ శ్రేణులు పనిచేస్తారు, గెలిపిస్తారు పార్టీని. మరి కాంగ్రెస్ శ్రేణులను కాదని, కాంగ్రెస్ వర్కర్లను కాదని, కాంగ్రెస్లో ఉన్న సీనియర్లను కాదని, గెలుపు గుర్రాలను కాదని కుంటి గుర్రాలను పట్టుకొచ్చి, మరీ ముఖ్యంగా మిగతా పార్టీల్లో రిజెక్టెడ్ మెటీరియల్ ఆడ కుంటి గుర్రాలు అయినాయి కాబట్టి ప్రజలు అక్కడ ఓడించిండ్రు వాళ్ళని. వాళ్ళని తెచ్చి ఇక్కడ మళ్ళా మనకు అభ్యర్థులు కరువైనట్టు వాళ్ళని అభ్యర్థులుగా చేసి ఓటర్ మహాశయులకు ముందుకు పోయి కాంగ్రెస్ను గెలిపిందంటే ఎందుకు గెలిపిస్తారు అంటే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయే ప్రమాదంలో పడ్డది కాబట్టి ఈ పార్టీని కాపాడుకోవాలి. 3 జాగాల్లో 3 అసెంబ్లీ పార్లమెంట్ సీట్లు నేనే నిలబడి గెలుస్తా అని చెప్పడం అది బాగుండదు. ఇక్కడ నేను చేసిన, ఇక్కడనే ఎమ్మెల్యే చేసిన, ఇక్కడనే 2 సార్లు ఎంపీ చేసిన. సిద్దిపేట రిజర్వ్ కాన్స్టిట్యున్సీ ఉన్నప్పుడు కూడా నాకు ఈ కాన్స్టిట్యున్సీ ఉండింది. జనరల్ సీట్ అయిపోయిన తర్వాత కూడా నేను ఇక్కడనే చేసిన. సోనియా గాంధీ గారి ఆశీస్సులు, అమ్మగారు ఎక్కడి నుండి పోటీ చేస్తామంటే మీరు నాకు ఈ సీట్ ఇస్తే నేను 2 లక్షల ఓట్లతో గెలిచి వస్తామా అంటే ఇచ్చింది ఆమె. జనరల్ సీట్లో ఒక దళితున్నైనా నేను గెలిచిన, ఎన్నలేని సేవ చేసిన, పిలిస్తే పలికిన, నా దగ్గరకు వస్తే ఆదరించిన. కాబట్టి ఇప్పటికీ ఆ ఆదరాభిమానాలు, ఆ ప్రేమ, ఆ మర్యాద అంతా కూడా ఓటర్ మహాశయులు నాకు ఇంకా ఇస్తూ ఉంటారు, ఆ ప్రేమ చూపిస్తూ ఉంటారు. దానికి తోడు నా తర్వాత ఎంపీలు అయిన వాళ్ళు ఈ కాన్స్టిట్యున్సీలో పట్టించుకున్నది ఏం లేదు. కేవలం వ్యాపారాలు చేసుకున్నారు, డబ్బులు సంపాదించుకున్నారు, ప్రజలను ఆకట్టుకోలే. వాళ్ళ దగ్గర ప్రజలు పోయినా వాళ్ళు పట్టించుకో, నియోజకవర్గమే వాళ్ళు తిరగలే సరిగ్గా. నేను ఎంపీగా ఉన్నా, కేంద్రంలో మంత్రిగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, ప్రజలకు అందుబాటులో ఉన్నా, తిరిగినా, పిలిస్తే పలికినా, వాళ్ళు వస్తే ఆదరించిన. తర్వాత అధికారం కోల్పోయినాక కూడా నేను పోటీ చేయకుండా సీటు వదిలేసుకున్నప్పుడు కూడా, దాని తర్వాత కూడా నేను ప్రజల్లో మమేకమై తిరిగిన. కాంగ్రెస్ పార్టీ డెమోక్రసీ పెట్టి 29 మంది ఎంపీలను గెలిపించిండు ఆయన. ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యే ఛాన్స్ ఆయనకు లభించింది. అక్కడ ఆయనకు మోసం జరిగింది. మాదిగ బిడ్డ కాబట్టి మోసం చేసింది. డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అగో అదే పరంపర నడుస్తున్నది, అదే సంస్కృతి నడుస్తున్నది. దళిత జాతులలో పుట్టిన బిడ్డలను బతకనిస్తలేరు, రాజకీయంగా ఎదగనిస్తలేరు. అన్ని హంగులు గలవారిని సర్వే సత్యనారాయణకు ఏం తక్కువ ఉన్నది? అన్ని హంగులు ఉన్నాయి. సత్తా గలవాడు, శక్తి యుక్తి గలవాడు, ప్రజా బలం ఉన్నది, చదువు సంస్కారం ఉన్నది, అందం చందం ఉన్నది. దేంట్లో నేను తీసిపోయినా ఎందుకు నాకు టికెట్ ఇయ్యవు? కాబట్టి ఇది తెలుసుకోవాలి ప్రజానీకం. ఆ ప్రజలే బుద్ధి చెప్తారు నీకు. ఏం ఆన్సర్ ఇస్తావు నువ్వు అన్నది నేను చూడాలనుకుంటున్నా, చూపించాలనుకుంటున్నా.
సర్వే సత్యనారాయణ కొత్తగా ఏదైనా పార్టీ పెట్టదలుచుకున్నారు?
ఇప్పుడే కాదు, ఇప్పుడైతే కాంగ్రెస్లోనే ఉన్నా, కాంగ్రెస్ను కాపాడుకుంటా, కాంగ్రెస్ బలపడుతుందని నేను అనుకుంటా. కాంగ్రెస్ ఫార్ డెమోక్రసీ అంట.
ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందామని పోతున్నా. అందరూ ఏకమై అందరూ ఒక తాటి మీదకి వచ్చి రక్షించుకుందాం రా అని నాతో చేయగలిగితే అదే కాంగ్రెస్ పార్టీ. అదే సోనియా గాంధీ గారికి మనం ఒక గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళమవుతాం, అదే రాహుల్ గాంధీ గారికి గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళమవుతాం, ప్రియాంక గాంధీ గారికి ఒక గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళమవుతాం. ఆ కుటుంబానికి విధేయతతో ఉండి ఆ కుటుంబాన్ని కాపాడుకుంటూ కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటూనే ఈ దేశానికి శ్రేయస్కరం. ఈ దేశం ఎడిపోతున్నది మనకు తెలుసు కదా. ఈనాడు ఎవరి చేతులలో ఉంది ఈ దేశం? ఇప్పుడు మతతత్వ పార్టీల చేతిలో ఉంది. రెండుసార్లు ప్రభుత్వానికి వచ్చి ఈ దేశాన్ని అల్లకల్లోలం పాలు చేసిండ్రు. రేపు మూడోసారి వాళ్ళు వచ్చినట్లయితే ప్రజాస్వామ్యం ఉండదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం కూడా లేకుండా చేస్తారు. మన హక్కులను కాల రాస్తారు. మనకు స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు ఉండవు. కాబట్టి ఇవన్నీ పోతాయి. కాబట్టి అట్లాంటి పార్టీలు రావాలన్నా, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా కావాలన్నా అన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ శ్రేయస్కరం ఈ దేశానికి. ఆ కాంగ్రెస్ను కాపాడుకుంటూ మనం ముందుకు పోవాలనే తెలంగాణ ప్రజలు తెలంగాణ ఇచ్చినందుకు అప్పుడే ప్రభుత్వాన్ని ఇవ్వాలి. అప్పుడు ఇయ్యలేకపోయారు. 10 సంవత్సరాలు అయినా, 10 సంవత్సరాల తర్వాత అయినా మనకు అధికారాన్ని ఇచ్చినప్పుడు ఆ అధికారాన్ని కాపాడుకోవాలి కదా మనం.
కాంగ్రెస్ సర్వే సత్యనారాయణ గుర్తించలేకపోతుంది. దీని పట్ల మీరు ఏం సమాధానం చెప్తారు?
కాంగ్రెస్ పార్టీ సర్వే సత్యనారాయణ గుర్తించలేకపోయింది అంటే హైకమాండ్లో గుర్తింపు ఉన్నది. సోనియా గాంధీ గారు ఒక బిడ్డను ప్రేమించినట్టు ప్రేమిస్తుంది, ఆదరిస్తుంది, గౌరవిస్తుంది, దగ్గరికి గురుస్తుంది నన్ను. కాబట్టి అంత ఎలివేషన్ ఇచ్చింది నాకు. కేంద్రంలో మంత్రి మొట్టమొదటిసారి ఒక మాదిగ బిడ్డ, భారతదేశ స్వతంత్రం తర్వాత ఒక మాదిగ బిడ్డ కేంద్ర మంత్రి కాగలిగిందంటే అది సోనియా గాంధీ గారి చొరవ. మరి వాళ్ళు గుర్తిస్తున్నారే. మొన్న నాకు అసెంబ్లీ టికెట్ రాకపోతే it was a mistake అన్నది ఆమె. రాహుల్ గాంధీ అన్నాడు, it was a mistake, they have played mischief Sarve, don't worry Sarve, you will get something better than this, bigger than this అన్నారు ఆమె. చేస్తారు ఇప్పటికీ. కానీ ఇవి పోతున్నాయి, చేజారిపోతున్నాయి. ఎమ్మెల్యే కాంగ్రెస్ అభ్యర్థిని ఇలా పెట్టిర్రు, వాడు ఓడిపోతున్నాడే. మిగతా పార్టీలకు లాభమవుతుంది కదా, ఎందుకు కానిద్దు? నాకు అన్ని హక్కులు ఉండి ఎందుకు కాంగ్రెస్కు నష్టం కానిద్దు? అటనే పార్లమెంట్ సీట్లు వచ్చిన నేను వచ్చినందుకు నాకు సహకరించి, నన్ను గౌరవించి, ఆదరించి, నాతో మాట్లాడి కాంగ్రెస్ను రక్షించుకునేందుకు మనం ఏం చేద్దామని నాతో సలహాలు తీసుకొని, అవసరం అనుకుంటే నాకు బీఫామ్లు ఇచ్చి ప్రజల ముందుకు పంపుతారా లేకపోతే నాశనం చేసుకుంటారా, అది మీ విజ్ఞతకే వదిలేసిన. ప్రజలు నా ఎంబడి ఉన్నారు, కార్యకర్తలు నా ఎంబడి ఉన్నారు. నేను చేసిన సేవలు ఉన్నాయి. 40 సంవత్సరాల నుండి ఈ నియోజకవర్గాన్ని పట్టుకొని ఉన్నా. ఎమ్మెల్యేగా చేసిన, 2 సార్లు ఎంపీగా చేసిన. కాబట్టి నేను ప్రజల దగ్గరికే పోతా, ప్రజా తీర్పుని కోరుతా. నమస్కారం.